ఈ రాజుకు ఏమనిపించిందంటే దీనికి అంతటి కారణం ఎలీషా అనేటటువంటి ఒక ప్రవక్త. ముందు ఎలీషాని తీసుకురమ్మని తన బంటులను పంపిస్తాడు. బంటులను పంపిస్తే ఎలీషాకి అర్థం, దైవజనుడుగా తెలుసు ఆయనకి ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది. అయితే తను రాడు, వాడు రాజుగారే అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్తే రాజుతో చెప్తున్నాడు ఎలీషా గారు ఏమనంటే, ఇప్పుడు దాని ముందు స్టోరీ ఉంది చెప్తాను మీకు. రేపు ఇదే సమయానికి మీకు ఏం దొరుకుద్దంట? షోమ్రోను ద్వారం రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండి, రూపాయి ఒకటింటికి, రూపాయి ఒకటింటికి 2 మానికలు ఎవరు అమ్మబడతాయి. దానికి ఏమంటున్నాడంటే ఈ యొక్క రాజు దగ్గర ఉన్న అధికార ఆఫీసరు, ఇది యెహోవా దేవుడు కిటికీలు తెరిచినా కూడా, ఆకాశపు కిటికీలు తెరిచినా కూడా ఇది అసాధ్యం. ఎట్లా ఉందంటే పరిస్థితి, మనం బియ్యం బస్తాలు ఇత్తనం లేదు కానీ రేపు ఈ టయానికి నువ్వు మాంసం వేసుకొని చేపలు వేసుకొని దండిగా నీకు ఆహారం దొరుకుద్దని.